Pushpa two cinema తర్వాత అల్లు అర్జున్ తన నెక్స్ట్ సినిమా ఏంటో క్లారిటీ ఇవ్వనే లేదు. కానీ అన్అఫీషియల్ గా మాత్రం కన్ఫర్మ్ అంటున్నారు. అయితే ఈ సినిమా పైన గత కొన్ని వారాలుగా కొన్ని రూమర్స్ వస్తున్నాయి. ప్రస్తుతం ఈ సినిమాను సన్ పిక్చర్స్ నిర్మించడానికి సిద్ధంగా ఉండి సినిమా బడ్జెట్ సుమారు ఆరు వందల కోట్ల రూపాయలు కావాల్సి ఉంది. అట్లీ తన పారితోషికం వంద కోట్లు డిమాండ్ చేసినట్లు కూడా తెలుస్తోంది. అయితే సన్ పిక్చర్స్ ఇంత భారీ మొత్తం ఖర్చు పెట్టడానికి సిద్ధం కాలేకపోవడం వలన వారు ఈ ప్రాజెక్ట్ నుంచి వెనక్కి తగ్గారు. సో ఇప్పుడు ఈ సినిమాను నిర్మించడానికి దిల్ రాజుతో చర్చలు జరుగుతున్నట్లు తాజా వార్తలు ఉన్నాయి. కానీ గేమ్ చేంజర్ చిత్రాన్ని నిరాశపరిచిన తరువాత దిల్ రాజు ఈ సినిమాను నిర్మించాలా లేదా ఇంకా తేల్చుకోనే లేదు. మరోవైపు శివకార్తికేయన్ను మరో లీడ్ రోల్ కోసం తీసుకోవాలి అని మేకర్స్ అనుకున్నారని రూమర్లు కూడా వస్తున్నాయి. అయితే అల్లు అర్జున్ ఒక మల్టీ స్టారర్ ప్రాజెక్ట్ చేయాలని ఆసక్తి చూపించడం లేదని తెలుస్తోంది. అతడు ఒక కేవలం క్యామియో రోల్ ఉన్నప్పటికీ మల్టీ స్టారర్ సినిమాకు ఇష్టపడడం లేదంట. ఈ అన్ని అడ్డంకులతో అట్లీ అల్లు అర్జున్ ప్రాజెక్ట్ పై ఇప్పుడు పెద్ద అనిశ్చితే నెలకొంది. మరి ఈ సినిమా సెట్స్ మీదకి వెళ్తుందా లేదా కాలమే నిర్ణయించాలబ్బా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.